జై శ్రీమన్నారాయణ. ఇప్పటి వరకు ధనుర్మాసంలోని మనం తొమ్మిది రోజులు పూర్తి చేసుకున్నాం. పదో రోజులోకి అడుగు పెడుతున్నాం. ఒకసారి ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. వందేహం రాధికాం దేవీం పరవిద్యామివ స్వయం యస్యా కృపాం వినా కోపి కృష్ణం న జ్ఞాతుమర్హతి. వందే నందవ్రజస్త్రీణాం పాదరేణుమభీష్ణసః యాసాం హరికథోద్గీతం పునాతి భువనత్రయం అని ఇవాళ పాసురం నోత్తుచ్చువర్గం అనే పాసురాన్ని తెలుసుకుందాం. తిరుప్పావై దివ్య ప్రబంధంలో గోదాదేవి భగవంతుని ఎలా ఆశ్రయించాలి అనే విషయాన్ని తానొక పది మంది గోపికలను నిద్రలేపి భగవానుని సన్నిధానానికి వెళ్ళడం ద్వారా మనకు తెలుపుతోంది. మనను గురించి భగవానుడికి పరిచయం చేసుకోవడం మనకు తెలియదు కదా. ఆయన వైభవాన్ని ఉన్న రీతిని వర్ణించడం మనకు తెలియదు. మరి ఆయన అనుగ్రహం ఎలా కలుగుతుంది మనకి అంటే, ఆయన విషయం తెలిసిన వారు ఎవరైనా ముందుంటే భగవానుని మనం ఎలా దర్శించాలో మనకు చెప్తారు ఆ విషయాన్ని. ఇక్కడ శ్రీమన్నారాయణ వైభవాన్ని శ్రీమద్ భాగవతంలో ఏకాదశ స్కందంలో ఉద్ధవగీతలో వర్ణిస్తూ శ్రీధరాచార్యుడు చెప్తారు. చాలా అందంగా చెప్తారు ఆయన. అందరికీ మార్గదర్శి, అద్వైత సిద్ధాంతానికి చెందిన ఆయన మాట. ఆయన ఏం చెప్తాడు? విష్ణోర్ నివేదితాన్నేన యష్టవ్యం దేవతాంతరం పితృభ్యశ్చైవ తద్దేయం సచానంత్యాయ కల్పతే అంటారు ఆయన. అంటే నారాయణుడు దేవాలయంలో ఉండగా దేవతాంతర ఆరాధనలు కూడా ఉన్నప్పుడు, అంటే చూడండి ఈ ఆలయాల కాంప్లెక్స్ అంటూ ఉంటాం చూసారా, అలా అన్ని దేవతలు ఉంటారు కదా ఆ కాంప్లెక్స్లోని. లక్ష్మీదేవి ఉంటుంది, నారాయణుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, సంతోషం రకరకాలుగా దేవాలయాలను పెట్టుకుంటూ ఉంటారు. అలా వేరువేరుగా అంటే అంత ఇంతమందికి వేరువేరుగా ప్రసాదం చేసి నైవేద్యం పెట్టడం కష్టం కనుక ఒకే ప్రసాదం చేస్తే అందరికీ అదే చూపిస్తూ వెళ్ళే ఆచారాలు ఉంటాయట. ఆయన అద్వై అద్వైత సిద్ధాంతి ఆయన చెప్తున్నారు. ఆయన అలాగా ఆ కాలంలో శాండిల్య స్మృతిలో ఉండేది. ఊహించి మహర్షి అనుగ్రహించాట. అలాంటప్పుడు ఎవరికి ముందు నైవేద్యం పెట్టాలి, ఎవరికి తర్వాత నైవేద్యం పెట్టాలి అనే సందేహం తీర్చడానికి విష్ణోర్ నివేదితాన్నేనా విష్ణోర్ నివేదితాన్నేనా యష్టవ్యం దేవతాంతరం అని చెప్పాడు. విష్ణువుకు నైవేద్యం పెట్టిన ప్రసాదం ఇతరులకు అందరికీ కూడా నైవేద్యం పెట్టాలి తప్ప ముందు ఈ దేవాలయం ఉంది, తరువాత ఇంకొక దేవాలయం ఉంది, వరుసలో ఉన్నాయి కదా అని నైవేద్యం పెట్టకూడదట. ఇంట్లో ఒకవేళ పితృదేవతలకు కూడా ఈ ఆబ్దికాలు జరిపించినప్పుడు ఆ భగవంతుని నివేదనం చేసిన దానినే పితృదేవతలకు కూడా సమర్పించాలి. దానివలన పితృదేవతలు కూడా చాలా ఆనందిస్తారు, తరిస్తారు, అనంత ఫలాన్ని ఇచ్చేటటువంటి వారు అని మనకి వారు చెబుతారు. ఇలాగ అందుకని ఈ పాశ్రంలో మనకి విశేషంగా ఏం చెప్తున్నారు అంటే, ఈ పెరుమాళని కొలిచేటప్పుడు ఒక్కళ్ళు అనుభవించకూడదు, అందరితోటి కలిసి అనుభవించాలి అని. ఇంతవరకు నలుగురు గోపికలను నిద్రలేపి నేడు ఐదో గోపికను నిద్రలేపుతున్నారట. గోపికలను నిద్రలేపడం అంటే ఏమిటి అర్థం? భగవంతుని అనుభవం ఎట్లాంటిదో మనకంటే ముందు అనుభవించినటువంటి మహానుభావులు కొందరు ఉంటారు. అలాంటి వారి యొక్క చరిత్రని, వారి యొక్క బోధనలను మనం అర్థం చేసుకుంటే మనకు కూడా భగవంతుణ్ణి ఎలా ఆశ్రయించాలో తెలుస్తుంది. ఆ విషయాన్ని నేటి పాశ్రంలో చాలా విశేషంగా మనకి చెప్తున్నారు. ఈ గోదాదేవి యొక్క ఈ పాశ్రానుసంధానాన్ని ఒకసారి మనం చేద్దాం. ఏమిటి అంటే, నోత్తుచ్చువర్కం పొగిగిన్రవమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తిరవాదార్ నాత్తత్తుడాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరైతరం పుణ్యనాళ్ పండొరునాళ్ కూత్తత్తిన్ వాయి వీడుంద కుంభకరణనుం తోత్తుం ఉనక్కే పెரும் తుయిల్ తాన్ తందానో ఆత్త అనందలుడయాయ్ అరుంగలమే తేత్తమాయ్ వందు తిరవేలోరెంబావాయ్ అంటున్నారండి. నోత్తుచ్చు వర్గం పొగిగిన్రమ్మనాయ్, నోము నోస్తూనే స్వర్గసుఖాన్ని అనుభవిస్తూ ఉండేంటి దానా ఓ అమ్మాయి లే అంటున్నారట. మాత్తముం తారారో వాసులు తెరవాదార్, పోనీలే తలుపు ఒకవేళ తెరవకపోతే పోయావు కానీ కనీసం మాటైనా మాట్లాడవా, మాట్లాడమ్మా మాట పలకరాదా, మాటైనా మాట్లాడు ఒకసారి అంటున్నట్టండి. నాత్తత్తుళాయ్ ముడి నారాయణన్, తులసి పరిమళ భరితమైనటువంటి కిరీటాన్ని కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణ మాట. నాత్తత్తుళాయముడి నారాయణన్ అంటే నమ్మాల్ పోత్త పరైదరం పుణ్యనాల్, మన చేత కీర్తింపబడి మనం వ్రతం చేయడానికి అవసరమైన పరికరాలన్నీ కూడా ఇచ్చే పుణ్యాత్ముడైన వాడమ్మా ఆయన. పండరునాళ్ అంటే పూర్వం ఒక కాలంలో కూత్తత్తిన్వాయ్ వీడిందా అంటే మృత్యు యొక్క నోటిలోనికి విసిరివేయబడిన వాడు, త్రోసివేయబడిన వాడు ఎవడండి? కుంభకర్ణనం, కుంభకర్ణుడు కూడా తోత్తుం వనక్కే పెరుం తుయిల్ తాన్ తందాను ఓడిపోయాడు. ఎక్కడా? నీ దగ్గర. నిద్రను, కుంభకర్ణుడు యొక్క నిద్రను కూడా నీకు ఇచ్చేవేశాడా అతను? నీ దగ్గర ఓడిపోయాడు మాట, అతని నిద్ర కూడా నువ్వు తీసుకున్నావా అని. ఆత్తనందలుడయా ఎరుంగలమే, ఇది చాలే, చాలా నిద్ర నిద్ర బద్ధకం కలిగిందానా, దుర్లభమైన నీ భూషణమాలు, నీ భూషణం అంటే నిద్ర అయినటువంటి భూషణమా అని. ఆత్తనందలుడయాయరుంగలమే తేత్తమా ఇవందు కొంచెం సర్దుకుని వచ్చి తలుపు తెరవలసింది అని ప్రార్థిస్తున్నారట ఇందులోని. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తారు. నోము నోచి స్వర్గ సుఖమును అనుభవిస్తున్నదానా అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ఈ విషయాన్ని సీతాదేవి చాలా విశేషంగా చెప్తుందండి. స్వర్గం అంటే ఏమిటి? యస్త్వయా స స్వర్గో నిరయో యస్త్వయా వినా అంటే సీతమ్మ చెప్తుంది, నీతో కలిసి ఉంటేనే అది స్వర్గం, నీతో కాకుండా విడిగా ఉంటే అదే నరకం అంటుంది. కాబట్టి భగవద్ అనుభవానికి స్వర్గం అని పేరు. యహ స్వర్గభిగీయతే, స్వర్గంలో ఉండే వారి చేత కూడా కీర్తింపబడేది భగవంతుని ధామం కనుక అది నిజమైన స్వర్గం. సోత్కంఠం మురళీకళ పరిమళ ఆకర్ణ్య ఘర్ణాత్తనోహో ఏతస్యాస్యాక్షి సహస్రత సురపతిరశ్రూణి సశ్రు సశ్రుభువి. ఇంద్రుడు ఆకాశంలోంచి వింటున్నట్టు ఆ వేణుగణాన్ని పరమానందం కలిగి కలగడం వలన ఇంద్రుని వేయి కళ్ళ నుండి ఒక్కసారి ఆనంద బాష్పాలు కలిగేటండి. అందుకని నోము నోస్తూనే అంటే ఈ లోకంలోని అంత అదృష్టం, కృష్ణ భగవాను మానవమాత్రుడిగా ఈ లోకానికి వచ్చాడు కదండి, ఆ పై లోకంలో అంత ఆనందం లేట. అటు ఇంద్రుడు కూడా భగవంతుని వేణుగానాన్ని అలా వింటూ వింటూ ఒక్కసారి ఆ ఇంద్రుడికి కళ్ళం నీళ్లు వచ్చేట. అది అందుకని నోము నోస్తూనే స్వర్గసుఖం అనుభవిస్తున్నదానా అంటున్నారు. ఎవరు అనుభవించేవారు అంటే భగవాను కూడా భగవద్గీతలో పదిహేనో అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్తాడు. స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
నేను ఈ లోకంలో ఉండే బద్ధజీవుల కంటే, ఈ సంసారం నుండి విడివడిన ముక్త పురుషుల కంటే ఉత్తముడను. పురుషోత్తమునిగా నన్ను ఎవరైతే తెలుసుకుంటారో అన్ని విధములుగా నన్ను ఆరాధించినట్లయితే కృతకృత్యశ్చ భారత అంటాడు. కృతకృత్యుడంటే చేయవలసిన పనులన్నీ చేసే చేసేసిన వాడు. ఎవరైతే నన్ను సర్వోత్కృష్టునిగా తెలుసుకుంటాడో అతడు చేయవలసిన పనులన్నీ చేసిన వాడవుతాడు. విదుహు కృష్ణం తత్వతో ఏ రాజన్ తేషాం సర్వయజ్ఞాః సమాప్తాః. ఎవరైతే కృష్ణ భగవాను యొక్క కల రూపును, యథావస్థితమైన రూపాన్ని తెలుసుకుంటారో వారు అన్ని యజ్ఞములను యాగములను చేసినట్లే అని మనకి విశితంగా విశితంగా ఈ విషయం తెలుపు చేస్తున్నారు. అలాగే అలాగే నిజమైన సుఖం భగవానుడు, దాన్ని పొందుతున్నావమ్మా నువ్వు, ఎంత గొప్పదానివమ్మా నీవు. అందరం నేను రాత్రి ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాం, అందరం కలిసి శ్రీకృష్ణ భగవానుని దర్శిద్దాం అని. మరి నువ్వు ఒక్కదివే కృష్ణానుభవాన్ని పొందుతున్నావే అంటే చాలా గొప్పదానివి నువ్వు అంటున్నారట. అందుకని తేత్తమాయ్ వందు తెరా. ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. సుగ్రీవుడు మాటిచ్చాడు ఏమని? రామచంద్రునికి వర్షాకాలం అయిన తర్వాత సీతమ్మ జాడ వెతకడానికి మొదలు పెడతాం అని. కానీ అన్నమాట ప్రకారం పని ప్రారంభించకపోయేటప్పటికీ రామచంద్రుని దుఃఖాన్ని చూశాడు. ఎవరండి? లక్ష్మణుడు. కోపం వచ్చిన లక్ష్మణస్వామి ఒక్కసారి కిష్కింధ నగరం పొలిమేరలకు వెళ్ళి ఒక్కసారి ధనుష్టంకారం చేసేటప్పటికల్లా ఆ శబ్దాన్ని విన్నట్టండి సుగ్రీవుడు భయపడిపోయేట లక్ష్మణస్వామి యొక్క ఆ శబ్దాన్ని. లక్ష్మణస్వామి ఆ వెళ్ళి అక్కడ ఒకసారి ధనుష్ఠాంకారం చేసేట. ఆ ధనుస్సు బాణాన్ని ఒక్కసారి ఆ తీగ ఉంటుంది చూసారా, ఆ దారం దాన్ని గట్టిగా లాగేటప్పటికీ ఆ శబ్దానికి వణికిపోయేట. కంగారు పడిపోతే వెళ్ళి వెంటనే శరణు ఎడవయ్యా అని చెప్పాడండి. ఎవరు? సుగ్రీవుడికి ఆంజనేయ స్వామి చెప్పాడు. అంతరేణ అంజలిం బద్ధ్వా. లక్ష్మణుడు చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు నేను వెళితే లక్ష్మణుడు కనుక ఒక మాట అంటే నేను బాధపడవలసి వస్తుంది అని సుగ్రీవుడు వెళ్ళలేటండి. అప్పుడు సుగ్రీవుని భార్య తార వచ్చింది లక్ష్మణస్వామిని శాంతపరచడానికి. ఎలా ఉంది ఆ వచ్చిన ఆవిడ అంటే, ఆ వచ్చిన తార సా ప్రస్ఖలంతి మద విహ్వలాక్షి ప్రళంబ కాంచి గుణహేమ సూత్ర అంటాడు వాల్మీకి. అంతవరకు సురాపానంతో మత్తిల్లిన కన్నులతో ప్రక్క మీద పడుకున్న ఆవిడ ఎలా ఉంటుందో అలాగే లేచి వచ్చేసిందిటండి.
ఇంకా మత్తు వేడలేదు పాపం. ఆ కన్నులు మత్తులో అటూ ఇటూ తిరుగుతున్నాయట. ఆభరణాలు సగం సగం జారిపోతున్నాయి. అలాగే బయటకు లక్ష్మణ స్వామి దగ్గరకు వచ్చేసింది. అలాంటి స్థితిలో ఉన్న స్త్రీని చూడలేక ముఖం వంచేసుకున్నాడు. అదే సుగ్రీవుడు వస్తే ఏమైపోతాడు అని తార వచ్చి నాలుగు శాంతి వచనాలు పలికి లక్ష్మణస్వామిని శాంతపరిచింది. అదిగో అలా రాకు, కొంచెం బట్టలు సర్దుకుని రావాల్సింది అని ప్రార్థిస్తున్నారు నేటి గోపికని. ఆ పడుకున్న గోపికని బయటున్న గోపికలందరూ ప్రార్థిస్తే అలా సర్దుకుని రావాల్సిందమ్మా అని నేటి పాసురంలో కీర్తిస్తున్నారు మహాపురుషు. ఈ పాసురాల్లో కీర్తిస్తున్నదట గోదాదేవి. అంటే రోజు ఒక ఆళ్వారు వాళ్ళ తిరుమల ఆళ్వార్లు అంటే ఆయన్ని సర్లే పేరట. మిగతా విషయాన్ని రేపటి పాసురంలో యథాశక్తిగా తెలు తెలుసుకుందాం. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్య బోధం శ్రీ శాంతలూరి కులవారిధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే.